మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు కూర్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని తన కృప, తన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం నుంచి తిరిగి ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, యెహెజ్కేలు 29వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, సిగిరింప చేసి మాటలాడుటకు నీకు ధైర్యము కలుగు చేసి తిని అని యెహోవానాయన నేనే కదా అని అడుగుతున్నాడు దేవుని పిల్లారా. అంటే నీకు మాటలాడి ఏమంటే సిగురింప చేసి మాటలాడడానికి ధైర్యం కలుగు చేసిన వాడిని యెహోవానైనా నేనే కదా అంటున్నాడు దేవుడు. అంటే ఈ మాటలు ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేసింది దేవుని పిల్లారా. ఇంకా అంటుంటాడు, నేను నా మాటలు చెప్పడానికి జ్ఞానం లేని వారిని నేను ఎన్నుకున్నాను అన్నాడు. జ్ఞానాలు సిగ్గుపరచడానికి, ఓ విద్య కలిగిన వారిని సిగ్గుపరచడానికి, విద్య లేని వారిని, జ్ఞానం లేని వారిని నేను ఎన్నుకున్నాను నా మాటలు తెలియచేయడానికి అని చెప్తున్నాడు. సిగురింప చేసి, జ్ఞానం లేని వారిని సిగురింప చేసి, విద్య లేని వారిని సిగురింప చేసి నా మాటలు చెప్పుటకు ధైర్యం పుట్టించినది యెహోవానైనా నేనే కదా అంటున్నాడు. నేనే కదా, నేను లేకపోతే నా మాటలు ఎలా చెప్పగలవు? నేను నిన్ను సిగురింప చేయకపోతే, నీకు ధైర్యం పుట్టించకపోతే, అధికారులు ఎదుట ఎవరు ఎదుటైనా నిలబడి ఈ మాటలు చెప్పడానికి నీ ధైర్యం పుట్టించింది నేనే కదా అని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఏమండి, ఒక విద్య లేని వ్యక్తి చెప్పగలడా దేవుని మాటలు? ఆయన సిగురింప చేయకపోతే, ఆయన ధైర్యం పుట్టించి ఆయన ఆత్మ మనలో ఉంచి ఆయన చెప్పకపోతే మనకేం తెలుస్తుంది దేవుని పిల్లారా? ఆయన గొప్పతనమును గురించి, ఆత్మ సంబంధమైన దేవుని గురించి మనం ఎలా చెప్పగలమంటే దేవుని పిల్లారా, ఆయన సిగురింప చేసి ధైర్యం పుట్టిస్తే యెహోవానైన నేనే కదా అని చెప్పి నిజంగా దేవుడు ఎంత ఆనందపడుతున్నాడు. నిజంగా ఆయన మాటలు వింటున్న మనము, ఆయన మాటలు చెప్పుతున్న వారు కూడా ఆయన వల్ల సిగురింప చేసిన వారై ఏమండి ధైర్యము కలిగి యెహోవా అయిన దేవుని వలనే కదా నేను ఈ మాటలు వినగలుగుతున్నాను, దేవుడు చిగురు పుట్టించడం వల్లనే కదా, ధైర్యం పుట్టించ వల్లనే కదా నేను ఈ మాటలు చెప్పుతున్నామని చెప్పేసి దేవుని మీద ఆనుకొని ఆధారపడి బ్రతికేవారుగా మనందరం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, వింటున్న నేను ఎవరి వలనో నేను వింటున్నానని ఒక ఆలోచనలో కాకుండా, చెప్పుతున్న బిడ్డలు మా సొంత జ్ఞానముతో మేము శక్తితో చెప్పుతున్నామని ఆలోచనలు కలగక సిగురు పెట్టి ఫలింపచేసి ధైర్యం ఇచ్చి ఈ మాటలు చెప్పగలిగే భాగ్యం ఇచ్చింది యెహోవా అయిన నువ్వే కదా తండ్రి. వినగలిగే స్థితినిచ్చింది యెహోవా అయిన నువ్వే కదా తండ్రి. నీ యందు బలము కలిగిన వారమైన తండ్రి, ఇదిగో నా తండ్రి, నీలో మేము అధికముగా ఫలించేవారుగా ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.